కళాశాల పేరు చెప్పగానే మార్కుల కోసం పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులు, ర్యాంకుల కోసం ఒత్తిడి తెచ్చే అధ్యాపకులే కనిపిస్తారు. కొద్దిసేపు ఆటలు, క్రీడలకు ప్రాధాన్యమిచ్చే కాలేజీలు తక్కువనే చెప్పాలి. విద్యార్థుల మానసిక వికాసానికి యోగా మార్గమని గుర్తించిన ఓ కళాశాల ఆ విద్యలో కోర్సులు ప్రవేశపెట్టి ధ్రువపత్రాలు సైతం అందిస్తోంది.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో శ్రీమతి కొండేపాటి సరోజినీదేవి మహిళా కళాశాల పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రారంభమైంది. ప్రస్తుతం ఇక్కడ రెండు వేల ఐదు వందల మంది చదువుతున్నారు. కళాశాలలో అన్ని మౌలిక సదుపాయాలను అందుబాటులో ఉంచడం సహా విద్యార్థుల మానసిక పరిపక్వతకు పెద్దపీట వేస్తారు. ఆరోగ్యానికి యోగా అవసరమని గుర్తించిన యాజమాన్యం దానిని కోర్సులో భాగంగా చేసింది. ఈ కళాశాలలో రెండేళ్లుగా యోగాలో శిక్షణిస్తున్నారు. ఈ విద్యతో తమ ఆరోగ్యం మెరుగుపడడం సహా ఏకాగ్రత పెరుగుతోందని విద్యార్థినులు చెబుతున్నారు.
ఈ బిజీ షెడ్యూల్ ఆఫ్ లైఫ్లో చాలా మందికి రెగ్యులర్గా బోల్డ్ అండ్ టెన్షన్స్ ఉంటాయి. సో I request ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యోగాని చేసి వాళ్ళ వాళ్ళ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుంటే చాలా మంచిదని అనుకుంటున్నాను.
కాలేజ్లో స్టార్ట్ అయినప్పుడు యోగా క్లాసెస్ అంటే నేను చాలా దూరంగా ఉండేదాన్ని. తర్వాత మా పీటీ మేడం దగ్గర నుండి ఇన్స్పిరేషన్ తీసుకుని నేను యోగా చేయడం మొదలుపెట్టాను. అప్పటి నుండి కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ పొందాను నేను. ఆసనాలు చేయడం ద్వారా మన బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, స్ట్రెస్ అనేది మనకు తగ్గుతుంది.
నేను ఈ కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత యోగా క్లాస్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు వెళ్ళక ముందు అయితే ఎక్కువగా చదివేదాన్ని కాదు, కాన్సన్ట్రేషన్ కూడా అంతగా ఉండేది కాదు. యోగా క్లాసెస్లోకి స్టార్ట్ అయిన తర్వాత నేను బాగా కాన్సన్ట్రేషన్గా చదవగలుగుతున్నాను. యోగా చేయడం వల్ల మైండ్ బాగా ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా బాడీ కూడా చాలా ఫిట్గా ఉంటుంది.
యోగా క్లాస్కి వెళ్ళినప్పటి నుంచి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఎక్కువగా బ్యాక్ పెయిన్ వచ్చేసేది. ఈ యోగా చేయడం వల్ల బాగా తగ్గింది కూడా. ఇంకా ఇలాంటి ఆపర్చునిటీ వచ్చినందుకు, మంచి కాలేజ్లో జాయిన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ యోగా చాలా బాగా నేర్పిస్తున్నారు. అలాగే ఇక్కడ సార్స్ కూడా చాలా మాకు వీలైనంత త్వరగా వచ్చేసేలాగా అన్ని ఆసనాలు మాకు నేర్పిస్తున్నారు. మా శరీరానికి మేము మంచి ఆరోగ్యాన్ని అందించగలుగుతున్నాము.
విద్యార్థినులకు యోగా నేర్పడం ద్వారా లభించిన ఫలితాలతో ఈ ఏడాది డిగ్రీ, పీజీ స్థాయిలలో డిప్లొమా కోర్సులు ప్రవేశపెట్టారు. భవిష్యత్తులో తమ కళాశాలను యోగా పరిశోధన, అభివృద్ధి కేంద్రంగా తయారు చేస్తామని యాజమాన్యం చెబుతోంది.
పిల్లలకి యోగా నేర్పాలి, వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ రావాలి, మానసిక పరివర్తన రావాలి అనే ఒక సదుద్దేశంతో మేము యోగా క్లాసులు మొదలుపెట్టి రెండు సంవత్సరాల నుంచి కూడా పిల్లల్ని అందరినీ కూడా అందులో ఇన్వాల్వ్ వచ్చాము. ఈ సంవత్సరం నుంచి మాది పీజీ డిప్లొమా, అట్లాగే డిగ్రీలో డిప్లొమా కోర్సెస్, అట్లానే సర్టిఫికేట్ కోర్సెస్ స్టార్ట్ చేస్తున్నాం ఈ విద్యా సంవత్సరం నుంచి. ఫ్యూచర్లో ఈ యోగా ఒక డిపార్ట్మెంట్ కింద డెవలప్ చేసి are and D కూడా చేసే పరిస్థితిని మేము వృద్ధి చేయాలని చాలా తపనతో ఉన్నాం మేనేజ్మెంట్.
విద్యార్థుల్లో మానసిక పరిపక్వత, శారీరక ఆరోగ్యంతో పాటు సమగ్రాభివృద్ధి కోసం ప్రతి కళాశాలలోనూ యోగా కోర్సు ప్రవేశపెట్టాల్సిన అవసరముందని మానసిక శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు.